ఒక మొబైల్ కొనండి, పన్నెండు గిఫ్ట్లు మీ సొంతం చేసుకోండి. Welcome to Surendra Mobiles. Oppo F twenty nine మార్కెట్లో ఇరవై రెండు వేల రూపాయలు ఆన్లైన్లో ఉంటుంది. ఈ మొబైల్ మీరు కొనాలనుకుంటే క్రెడిట్ కార్డ్ తీసుకొచ్చుకుంటే, ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ కానీ, బ్యాంక్ ఆఫ్ బరోడా కానీ, ఐడిఎఫ్సి కానీ, ఏ క్రెడిట్ కార్డ్ తీసుకొచ్చినా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సో అంతేకాకుండా మన దగ్గర ఈ మొబైల్ కొంటే ఏమేం గిఫ్ట్స్ ఇస్తామో చూడు. వినాయక చవితి స్పెషల్ ఆఫర్. సో వినాయక విగ్రహం, సో క్లాక్. ఈ రోజులో ప్రతి ఒక్కదానికి ఇంపార్టెంట్ అయింది టైం. ఈ టైంని చూసుకునే ఒక మంచి క్లాక్. సో ఒక గిఫ్ట్, ఫెస్టివల్కి మీ ఇంటికి వచ్చిన అతిథులకి ఆతిథ్యం ఇవ్వడానికి ఒక మంచి గిఫ్ట్. So cool water can, చల్లగా నీళ్ళు తాగడానికి ఒక cool water can. So dinner set, మీ ఇంటికి వచ్చిన అతిథులకి మంచి పాయసం గీసం అతి వడ్డించడానికి ఒక మంచి డిన్నర్ సెట్. మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మంచి హాట్ హాట్గా తీసుకెళ్ళడానికి stainless steel hot box. So అంతేకాకుండా మొబైల్ వాడేటప్పుడు సాంగ్స్ అది వినటానికి, ఎంజాయ్ చేయడానికి ఒక బ్లూటూత్ బడ్స్. సో మొబైల్ పగిలిపోకుండా ఉండటానికి ఒక గ్లాస్, మొబైల్ సేఫ్టీ కోసం ఒక పౌచ్, సో వాటర్లో పడిన ఏం ఉండటానికి ఒక కవర్, మొబైల్ కేబుల్ తెగిపోకుండా ఉండటానికి కేబుల్ ప్రొటెక్టర్, దాంతో పాటుగా ఇవన్నీ తీసుకుపోవడానికి ఒక బ్యాగ్. సో చూశారు కదా, ఇరవై రెండు వేల రూపాయల మొబైల్ కొంటే ఎన్ని గిఫ్ట్స్ ఇస్తున్నాము? పన్నెండు గిఫ్ట్స్. ఒక మొబైల్ కొనండి, పన్నెండు గిఫ్ట్స్ తీసుకోండి. సో మా అడ్రస్ తెలుసు కదా మీకు, SURENDRA MOBILES AND ELECTRONICS, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. ఆన్లైన్లో కొంటే మొబైల్ మాత్రమే వస్తుంది, క్రెడిట్ కార్డ్ క్యాష్ బ్యాక్ వస్తుంది. అదే సురేంద్ర మొబైల్స్లో కొంటే క్రెడిట్ కార్డ్ క్యాష్ బ్యాక్ వస్తుంది, మొబైల్ వస్తుంది, మొబైల్తో పాటు పన్నెండు గిఫ్ట్లు వస్తాయి. త్వరపడండి, లిమిటెడ్ స్టాక్.